Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పార్ట్ని కూలంకషంగా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. President Murmu presents sports awards at a glittering ceremony. చూడండి, ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, ముర్ము రాష్ట్రపతి ముర్ము, ద్రౌపది ముర్ము, ప్రజెంట్స్ అంటే అందచేశారు, స్పోర్ట్స్ అవార్డ్స్ క్రీడా అవార్డులను, ఎట్ ఏ గ్లిటరింగ్ సెరమనీ. చూడండి, గ్లిటరింగ్ అంటే ప్రకాశవంతమైన లేదా ప్రకాశించే, ప్రకాశించే వేడుక వద్ద. ఎట్ అంటే వద్ద, ఏ అంటే ఒక, ఒక ప్రకాశవంతమైన వేదిక వద్ద రాష్ట్రపతి ముర్ము క్రీడా అవార్డులను అందచేశారు. చూడండి, ఇక్కడ ప్రెసిడెంట్ ముర్ము సబ్జెక్ట్ సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది, అంటే వర్బ్కి ఎస్ యాడ్ కావడం జరిగింది. అదే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్లో ఉండి ఉంటే ప్రజెంట్ అని వస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇదే వివరాల్లో ఎలా ఉంటుందంటే ప్రెసిడెంట్ ముర్ము ప్రెజెంటెడ్ అని రావాలి. ప్రెజెంటెడ్ స్పోర్ట్స్ అవార్డ్స్, క్రీడా అవార్డులను ఒక ప్రకాశవంతమైన వేదిక వద్ద. చూడండి, వివరాల్లోకి వెళ్తే India's best performing athletes and coaches were conferred with the National Sports Awards by President Draupadi Murmu at the Rashtrapati Bhavan on Tuesday. చూడండి, ఇండియాస్ బెస్ట్ పెర్ఫార్మింగ్ అథ్లీట్స్. చూడండి, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క, అదే ఎస్ పక్కన ఉంటే భారతదేశాల యొక్క, ఇక్కడ ఏ పక్కన ఉంది కాబట్టి భారతదేశం యొక్క. బెస్ట్ పెర్ఫార్మింగ్ అంటే అత్యుత్తమ ప్రదర్శన చూపించినటువంటి, అథ్లీట్స్ అంటే క్రీడాకారులు, అండ్ మరియు కోచెస్ శిక్షకులు, వర్ కన్ఫర్డ్. వర్ కన్ఫర్డ్ అంటే ప్రదానం చేయబడ్డారు. చూడండి, వర్ కన్ఫర్డ్ అంటే ప్రదానం చేయబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. వారు ప్రదానం చేయబడ్డారు. కన్ఫర్ అంటే ప్రదానం చేయడం, వర్ కన్ఫర్డ్ అంటే ప్రదానం చేయబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. With the National Sports Awards. With అంటే తో, వేటితో? The national sports awards అంటే జాతీయ క్రీడా అవార్డులతో ప్రదానం చేయబడ్డారు. బై అంటే ఇక్కడ బై అంటే చేత, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేత వారు ప్రదానం చేయబడ్డారు. చూడండి, ఇక్కడ ద్రౌపది ముర్ము సబ్జెక్ట్లో లేకుండా ఆమెకు ఆబ్జెక్ట్ స్థానం ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ మనం క్రీడాకారులకు మరియు శిక్షకులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి వారు ఇవ్వబడ్డారు అనే ఉద్దేశంతో రాయబడింది. బై ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేత. ఎట్ the రాష్ట్రపతి భవన్ అంటే రాష్ట్రపతి భవన్ వద్ద. ఆన్ ట్యూస్డే, చూడండి ఆన్ వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. చూడండి, టీ వారాల్లో రాసే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ట్యూస్డే మంగళవారం నాడు. The award ceremony usually held on the National Sports Day August twenty nine was deferred because of the Hangzhou Asian Games. చూడండి, the awards, చూడండి ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి అవార్డ్స్ చెప్తున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ ఏ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి ది అని పలకాలి. అదే హల్లు శబ్దం ఉంటే దా అని పలకాలి. ఇది కూడా గమనించాలి మీరు. The award ceremony అంటే ఈ అవార్డుల వేడుక. Usually held on the National Sports Day. చూడండి, ఈ సెరమనీకి మరియు యూజువల్లీకి మధ్యన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is usually held on the National Sports Day. చూడండి, సాధారణంగా మనం ఏ రోజునైతే జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నామో అదే రోజు ఆ వేడుక అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is usually held. చూడండి, యూజువల్లీ అంటే సాధారణంగా, హెల్డ్ జరపబడుతుంది. చూడండి, which is held on the National Sports Day అంటే జాతీయ క్రీడా దినోత్సవం నాడు. ఆగస్టు ట్వంటీ నైన్త్, ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవం నాడు ఈ వేడుక జరపబడుతుంది. వాస్ డిఫర్డ్. చూడండి, ఇక్కడ సెరమనీ పక్కన కామా ఉంది. ఇక్కడ నుంచి ఈ ట్వంటీ నైన్త్ ఆగస్టు వరకు ఇదంతా కూడా సబ్జెక్టు గురించే చెప్తుంది. కాబట్టి సెరమనీ వాస్ డిఫర్డ్ అంటే ఆలస్యం చేయబడింది లేదా వాయిదా వేయబడింది. ఏది వాయిదా వేయబడింది? ఈ అవార్డుల వేడుక వాయిదా వేయబడింది లేదా ఆలస్యం చేయబడింది. ఇది ప్యాసివైజ్లోనే ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Because of the Hangzhou Asian Games. Because of అంటే వలన, the Hangzhou Asian Games, Hangzhou Asian Game వలన ఇది ఆలస్యం చేయబడింది ఈ అవార్డుల వేడుక లేదా వాయిదా వేయబడింది. అలాగే చూడండి, Badminton star Chirag Shetty and Satwik Sairaj Rankireddy who have been chosen for the Major Dhyan Chand Khel Ratna could not attend the event as the duo is currently playing in Malaysia Open Super thousand. చూడండి, badminton star Chirag Shetty and Satwik Sairaj Rankireddy, badminton స్టార్లు అయినటువంటి చిరాగ్ శెట్టి మరియు సాత్విక్ సాయిరాజ్ రాంకిరెడ్డి. చూడండి, కామా ఉంది ఇక్కడ, ఇది relative pronoun. Who have been chosen, చూడండి, who have been chosen for the Major Dhyan Chand Khel Ratna. చూడండి, ఎవరైతే ఎంపిక చేయబడ్డారో వాళ్ళే ఈ బ్యాడ్మింటన్ స్టార్లు చిరాగ్ శెట్టి అండ్ సాత్విక్ సాయిరాజ్ రాంకిరెడ్డి అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Have been chosen, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కాబట్టి, badminton star Chirag Shetty and Satwik Sairaj Rankireddy ఉన్నారు కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. ప్లూరల్లో ఉంది కాబట్టి. అదే సింగులర్లో ఉంటే హ్యాస్ బీన్ చోజన్ అని రాయాల్సి ఉంటుంది. For the Major Dhyan Chand Khel Ratna, Major Dhyan Chand Khel Ratna అవార్డుకి ఎంపిక చేయబడ్డారు. చూడండి, ఇక్కడ కామా, రాంకీరెడ్డి పక్కన కామా ఉంది, అలాగే ఖేల్ రత్న పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్ గురించే చెబుతుంది. Rankireddy could not attend the event, వీళ్ళిద్దరు కూడా హాజరు కాలేకపోయారు. కుడ్ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. కెన్ యొక్క past form could. Could not attend the event, ఆ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. చూడండి, the event, the అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రావడం జరిగిందంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుంటాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The event as the duo is currently playing in Malaysia Open Super thousand. As అంటే కారణంగా, the duo అంటే ఆ జంట. మనం ప్రత్యేకమైనటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the duo, duo అంటే జంట, is currently ప్రస్తుతం, ప్లేయింగ్ ఆడుతున్నారు, in Malaysia Open Super thousand, Malaysia Open Super థౌజండ్లో ఇద్దరు ఆడుతున్నారు కాబట్టి వారు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. Twenty six athletes and para athletes along with coaches were conferred the Arjuna and Dronacharya awards. చూడండి, ట్వంటీ సిక్స్ అథ్లీట్స్ అంటే ఇరవై ఆరు క్రీడాకారులు అండ్ మరియు పారా అథ్లీట్స్, చూడండి వికలాంగ క్రీడాకారులు, పారా అంటే వికలాంగ. చూడండి, ఈ ఏటీహెచ్ పక్కన హైఫెన్ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఈ పదం పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ హైఫెన్ ఇవ్వడం జరిగింది. అథ్లీట్స్ అంటే క్రీడాకారులు, వికలాంగ క్రీడాకారులు. ఎలాంగ్ విత్తో పాటు, ఎలాంగ్ విత్ కోచెస్ అంటే శిక్షకులతో పాటు, తో, ఎలాంగ్ విత్ అంటే తో. ఇరవై ఆరు క్రీడాకారులు మరియు వికలాంగ క్రీడాకారులు ఎలాంగ్ విత్ కోచెస్ అంటే శిక్షకులతో. వర్ కన్ఫర్డ్ అంటే వారు ప్రదానం చేయబడ్డారు. కన్ఫర్ అంటే ప్రదానం, వర్ కన్ఫర్డ్ ప్రదానం చేయబడ్డారు. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The Arjuna and Dronacharya awards, Arjuna మరియు ద్రోణాచార్య అవార్డులు ప్రదానం చేయబడ్డాయి. Armless para archer Sheetal Devi got the biggest round of applause as she went to receive her award. చూడండి, ఆర్మ్లెస్ పారా ఆర్చర్, ఆర్మ్లెస్ అంటే చేతులు లేనటువంటి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, చేతులు లేనటువంటి. పారా ఆర్చర్ అంటే, ఆర్చర్ అంటే విలుకాడు అని అంటాం తెలుగులో. ఎవరైతే బాణాన్ని అత్యద్భుతంగా ఉపయోగిస్తారో వాళ్ళను ఆర్చర్స్ అంటాం. పారా అంటే వికలాంగ, వికలాంగులైనటువంటి ఆర్చర్ అంటే ఒక గొప్ప విలుకాడు. Sheetal Devi got the biggest round of applause అంటే ఆమెకు చాలా ఎక్కువ చప్పట్లు కొట్టడం జరిగింది. బిగ్గెస్ట్ అంటే ఎక్కువ సమయం ఆమెకు చప్పట్లు కొట్టడం జరిగింది. అప్లాస్ అంటే చప్పట్లు, బిగ్గెస్ట్ రౌండ్ అంటే ఎక్కువసేపు, గాట్ పొందింది, యాస్ కారణంగా, she went to receive her award. She went to receive అంటే ఆమె అవార్డును తీసుకొని వెళ్ళినప్పుడు ఆమెకు చాలామంది చప్పట్లు ఎక్కువసేపు కొట్టడం జరిగింది. ఎందుకంటే ఆమెకు చేతులు లేవు, అలాగే గొప్ప విలుకాడు ఆమె, అంటే ఆమె బాణం వేయడంలో అత్యద్భుతమైన ప్రదర్శన చూపిస్తుంది. She went వెళ్ళింది, టు రిసీవ్ తీసుకోవడానికి, హర్ అవార్డు ఆమె యొక్క అవార్డును తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమెకు ఎక్కువ చప్పట్లు కొట్టడం జరిగింది. అలాగే చూడండి, while the Khel Ratna comes with a cash prize of twenty five lakh, the Arjuna and Dronacharya awards include a cash prize of fifteen lakh. చూడండి, వైల్ అదే సమయంలో, the Khel Ratna comes అంటే ఖేల్ రత్న వస్తుంది. ఇక్కడ సింగులర్లో ఉంది కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది, అందుకే ఇది వి ఫైవ్ అయ్యింది. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది వి ఫైవ్ అవుతుంది. విత్ ఏ క్యాష్ ప్రైజ్ అంటే ఒక నగదు బహుమతి, ఆఫ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతి. The Arjuna and Dronacharya awards అంటే అర్జున మరియు ద్రోణాచార్య అవార్డులు ఇంక్లూడ్ కలిపి ఏ క్యాష్ ప్రైజ్ ఒక నగదు బహుమతి ఆఫ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ పదిహేను లక్షల రూపాయల నగదు బహుమతి ఈ అర్జున మరియు ద్రోణాచార్య అవార్డులకు వస్తుంది. అలాగే ఖేల్ రత్న అవార్డుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.